నా పేరు బూడిద పురుషోత్తం, ఇరవై ఆరో డివిజన్ అధ్యక్షులను. ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అయ్యప్ప స్వామి టెంపుల్ మరియు విష్ణు దేవాలయంలో పూజలు ఘనంగా నిర్వహించడం జరిగినది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, అట్టే నిత్యం ప్రజల్లో ఉండే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు అట్టాగే ప్రజలకి ఎప్పుడు నిత్యం సేవలు అందించాలని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రగతి చారిటీస్ నందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పేరు మీద అన్నదాన కార్యక్రమం ఈరోజు ఘనంగా చేయడం జరుగుతున్నది.
అందరికీ నమస్కారం. ప్రజానాయకులు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడకై ఇక్కడ ఇరవై ఆరో డివిజన్లో ఉన్నటువంటి డివిజన్ అధ్యక్షులు బూడిద పురుషోత్తం యాదవ్ గారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి టెంపుల్లో, అదేవిధంగా మహావిష్ణువు వారి టెంపుల్లో, ప్రగతి చారిటీస్లో ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం తలపెట్టారు. ఈ యొక్క కార్యక్రమానికి ఇరవై ఆరో డివిజన్లో ఉన్నటువంటి కో క్లస్టర్ ఇన్ఛార్జి మన కృష్ణారెడ్డి అన్న గారు, అదేవిధంగా మాధవమ్మ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి నరసింహ గారు, అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఇరవై ఆరు డివిజన్లో ఉన్నటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మహిళా నాయకులు, డివిజన్ కమిటీ నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క అభిమానులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు, అదేవిధంగా ప్రత్యేక పూజల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజానాయకులు రూరల్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నోర ఒకే నియోజకవర్గంలో మూడుసార్లు ప్రజల యొక్క మన్ననలతో మూడుసార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా వచ్చిన సంవత్సరం లోపలే అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు పూర్తి చేయడం, అదేవిధంగా ప్రజలకు అంకితం చేయడం, ఆ యొక్క ప్రజల పనులు కూడా అదేవిధంగా ప్రజల చేతనే ఆయన ప్రారంభోత్సవాలు చేయడం ఒక చరిత్రగా ఆయన రికార్డు సృష్టించారు. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇంక మిగతా ఉన్నటువంటి ఈ రోజులన్నింటి పూర్తయిన ఈ యొక్క ప్రభుత్వంలో కూడా ఆ రూరల్ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించాలని, ఆయనకి ఆ యొక్క భగవంతుడు ఆ యొక్క శక్తిని ప్రసాదించాలని, ఆయనకి రాబోయే కాలంలో ఉన్నతమైనటువంటి పదవులు మంత్రిగా ఆయనకి అవకాశం కల్పించాలని కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు, కార్పొరేటరు, అధ్యక్షులు, అనుబంధ సంఘాల నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరూ ఆయన యొక్క అభిమానులు అందరూ కూడా ఈరోజు దేవాలయాల్లోనూ, మసీదుల్లోనూ, అదేవిధంగా చర్చిల్లోనూ ప్రార్థనలు చేశారు. కాబట్టి ఆయన యొక్క కుటుంబం, ఆయన అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని కూడా అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నందుకు, ఆయన యొక్క ప్రత్యేక పూజలో పాల్గొన్నందుకు మరి ఒకసారి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆయనకు కూడా మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.